హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024 జూలై 6 నుండి ashada masam ప్రారంభమవుతుంది. ashada masam వచ్చింది. ప్రతి మాసానికి దాని ప్రత్యేకతలు ఉన్నాయి. ashada masam అంటే కర్షకులు ఏమరుపాటు లేకుండా ఒళ్ళు వంచవలసిన కాలం. సన్యాసులు చాతుర్మాస్యానికి సన్నాహం చేసుకునే సందర్భం. అత్త అల్లుళ్ళు ఒకే గడప దాటకూడదని వేడుక. వేడుక వివాహ మహోత్సవాలకు విరామం. ఆషాఢమాసాన్ని ఆదిమాసం అని పిలుస్తారు. ఇది తెలుగు పంచాంగం ప్రకారం నాలుగో నెల. హిందూ పండితుల ప్రకారం ashada masam పవిత్రమైనది కాదు. ఇది ఆది అనే సంస్కృత పదం నుండి వచ్చింది. అంటే శక్తి అని అర్థం. కాబట్టి ఈ ashada masam దేవతలను పూజించడానికి చాలా పవిత్రమైనది. ఈ మాసంలో చేసే స్నానము, దానము, జపము, పారాయణాలు విశేష ఫలితాలను ఇస్తాయి. అయితే ఎంతో పవిత్రమైన ashada masamlo స్త్రీలు పొరుగింటి వారికి ఈ వస్తువులను అసలు ఇవ్వకూడదు. కానీ ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే దరిద్రం పట్టుకుంటుంది. మీరు కష్టాల పాలవుతారు. చేతిలో రూపాయి కూడా మిగలదు. అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారు. సమస్యలతో సతమతమైపోతారు. మరి ashada masamlo స్త్రీలు ఎవరికి ఇవ్వకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. దానం అంటే ఏదైనా ఇతరులకు అడిగినా అడక్కపోయినా వారి అవసరాల కోసం ఇవ్వడం. దానం చేసిన వ్యక్తిని దాత అంటారు. దానం ఇవ్వమని అర్థించే వారిని యాచకులు అంటారు. దానం ఇచ్చేది ధనం వస్తువు రూపంలో కానీ సేవ రూపంలో కానీ ఉంటుంది. దానం చేసి ప్రతిఫలం ఆశించకూడదు. అప్పుడే మనం దానం చేసిన దానికి సార్థకత ఉంటుంది. ఏదైనా పంచుతూ పోతే చివరికి మిగిలేది ఏమీ ఉండదనుకుంటారు చాలామంది. నిజానికి దానం చేసే వాళ్ళే ధనవంతులు అవుతారని పండితులు చెప్తున్నారు. దానానికి ధనానికి సంబంధం ఉంది. మనకు ఉన్న దాంట్లో ఎంతో కొంత దానంగా ఇస్తే అది మనల్ని మరింత ధనవంతులుగా చేస్తుందని పండితులు సూచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కొన్ని వస్తువులను దానం చేస్తే మరింత ధనవంతులు అవుతారని చెప్తున్నారు. దానం, ధర్మం అనే మాటలు మీరు వినే ఉంటారు. ఎవరైనా పేదవారికి మీ శక్తి కొలది చేసే ద్రవ్య సహాయం కానీ వస్తు సహాయం కానీ ధర్మం అంటారు. ఇలా ధర్మం చేయటం వలన వచ్చిన పుణ్యఫలం దోహదం చేస్తుంది. మీకు తోచినది ఏదైనా ధర్మం చేయవచ్చు. కానీ దానం చేయటానికి కొన్ని షరతులు ఉన్నాయి. ఏది పడితే అది దానం చేయడానికి వీలు లేదు. హిందూ సనాతన ధర్మంలో దానానికి విశిష్ట స్థానం ఉంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయంలో అవసరం ఏర్పడి ఉంటుంది. మనం ఇంట్లో అన్ని కలిగి ఉన్నప్పటికీ సరైన సమయానికి ఇంట్లో లేకపోవడంతో పక్కింటి వారి దగ్గరికి వెళ్ళి తీసుకురావటం లేదా ఇతరులు మన దగ్గరకు వచ్చి అడగడం వంటివి చేస్తూ ఉంటారు. అయితే దానం ఇవ్వడం మంచిదే, కానీ సాయంత్రం సమయంలో మాత్రం పొరపాటున కూడా కొన్ని వస్తువులను దానం చేయకూడదని పండితులు చెప్తున్నారు. గత జన్మలో కర్మఫలం ఈ జన్మలో ఉంటుందని అంటూ ఉంటారు. ప్రస్తుత జన్మలో మనం చేసిన దానమే వచ్చే జన్మ ఉన్నతికి ఉపయోగపడుతుందని పండితుల వ్యాఖ్య. దానం చేయటం వలన సకల పుణ్యాలు ప్రాప్తిస్తాయని పురాణాలు సైతం చెప్తూ ఉన్నాయి. మీకు పనికిరానిది ఇవ్వడం దానము కాదు. అవతల వ్యక్తికి పనికి వచ్చే వస్తువునే దానం చేయాలి. అదే నిజమైన దానంగా దానికి ఫలితం ఉంటుంది. దానము అందుకునేవారు దీవించే దీవెనలే మీ కుటుంబానికి మేలు చేస్తాయి. దానం చేస్తే పుణ్యం వస్తుందంటారు. కానీ సంధ్యా సమయంలో, ముఖ్యంగా ఆషాఢ మాసంలో పొరపాటున కూడా ఈ వస్తువులు దానంగా ఇవ్వకూడదు. దాన ధర్మాలు చేయటం వలన పుణ్యం లభిస్తుందని చాలామంది భావిస్తూ ఉంటారు. సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను మర్చిపోయి కూడా దానంగా ఇవ్వకూడదు. చేయి బదులు కూడా ఇవ్వకూడదు. అలా ఇవ్వటం వలన మీకు సమస్యలు ఏర్పడతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కలియుగంలో దాన ధర్మాలకు విశేషమైన ప్రాముఖ్యత ఉన్నది. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాలు మీరు నిరంతరం చేయకపోయినప్పటికీ ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే దానం చేస్తే అది ఆరాధనతో సమానంగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా ప్రతిఫలం ఆశించి దాన ధర్మాలను చేస్తే ఎలాంటి ఉపయోగము ఉండదు. అయితే దానం చేయడానికి కొన్ని ప్రత్యేక నియమాలు అనేవి ఉన్నాయి. కొంతమంది సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను దానంగా ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వడం వలన ముఖ్యంగా ఆషాఢ మాసంలో సూర్యాస్తమయం సమయంలో ఇవ్వడం వలన మీకు ఇబ్బందులు తప్పవని పండితులు చెబుతున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటి అంటే, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పెరుగు దానం చేయడం చాలా శుభకరంగా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా పేదలకు, నిరాశ్రయులకు పెరుగును దానం చేస్తే లేదా మజ్జిగను దానం చేస్తే చాలా మంచిదని భావిస్తూ ఉంటారు. కానీ సూర్యాస్తమయం తర్వాత ఎప్పుడూ కూడా దానం చేయకూడదు. చేయి బదులు కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే పెరుగు అనేది శుక్రగ్రహానికి సంబంధించినది. శుక్రుడు ఆనందం, శ్రేయస్సును పెంచుతాడు. కాబట్టి సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయం తర్వాత పెరుగును దానంగా ఇవ్వడం వలన జీవితంలో ఆనందాన్ని, శ్రేయస్సును కోల్పోతారు. అదే సూర్యాస్తమయం తర్వాత పాలను కూడా దానంగా ఇవ్వకూడదు. పాలు అనేది సూర్యుడు, చంద్రుడు రెండింటికి సంబంధించినవి. కాబట్టి సాయంత్రం సమయంలో పాలను దానంగా ఇవ్వటం వలన లక్ష్మీదేవి శ్రీహరి ఆగ్రహానికి లోనై ప్రమాదముంది. దీని వలన మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత మర్చిపోయి కూడా పాలను దానంగా ఇవ్వకూడదు. డబ్బును మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అటువంటి డబ్బును సూర్యాస్తమయం సమయంలో ఎవరికీ అప్పుగా కానీ ఇవ్వకూడదు. ఇలా ఇవ్వటం వలన డబ్బుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతే మీరు ధన సమస్యలను, ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి సాయంత్రం సమయంలో పొరపాటున కూడా డబ్బును దానంగా, అప్పుగా కానీ ఇవ్వకూడదు. సంధ్యా సమయం తర్వాత జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉల్లిపాయ, వెల్లుల్లి, ఉప్పులు దానంగా ఇవ్వకూడదు. ఇలా దానంగా ఇవ్వటం వలన ఎవరైనా చెడు ప్రయోగం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఇవి ఇవ్వటం వలన మీకు ప్రాణాంతకం అని పండితులు చెప్తున్నారు. మీకు మీ కుటుంబ సభ్యులకు క్షేమం కాదు. కాబట్టి వీటిని కూడా దానంగా పొరపాటున కూడా ఇవ్వకండి. మరి మీరు కూడా సంధ్యా సమయంలో, ముఖ్యంగా ఆషాఢ మాసం శ్రావణ మాసంలో కూడా రాబోతూ ఉన్నది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో సాయంత్రం సమయంలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వస్తువులను దానంగా కానీ అప్పుగా కానీ ఇవ్వకూడదు. ఇలా ఇవ్వటం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వీటి విషయంలో జాగ్రత్త వహించడం ఎంతైనా మంచిది. ఆషాఢ మాసంలోని దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించడంతోనే దక్షిణాయనం ఆరంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుంచి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు దక్షిణాయనం అంటారు. సూర్యుడు దక్షిణంగా సంచరిస్తాడు. ఇక వ్యవసాయ పనులన్నీ ఈ మాసంలోనే రైతులు ప్రారంభిస్తారు. ఆషాఢ మాసంలోనే తెలంగాణ ప్రాంతంలో సాంప్రదాయబద్ధమైన బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారి కోసం తయారు చేసే భోజనాన్ని బోనంగా చెప్పారు. అమ్మవారికి నివేదన చేసే పర్వదినాన్ని బోనాలు అంటారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఈ పండుగ అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. గ్రీష్మ ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో చేసే స్నానము, దానము, జపము, పారాయణాలు విశేష ఫలితాలను ఇస్తాయి. ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించడంతో దక్షిణాయనం ఆరంభమవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు ఉండే ఈ సమయాన్ని దక్షిణాయనం అంటారు. ఈ ఆయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. ఆషాఢం అనారోగ్య మాసమని కూడా పిలువబడుతుంది. విపరీతమైన ఈదురుగాలులతో చినుకులు పడే సమయం ఈ ఆషాఢమాసమే. ఈ మాసంలో కొలనులలోనూ నదులలోనూ ప్రవహించే నీరు పరిశుభ్రంగా ఉండదు. చెరువులలోకి వచ్చిన నీరు శుభ్రంగా ఉండదు. మనది వ్యవసాయ ఆధారిత దేశం. పొలం పనులన్నీ ఈ మాసంలోనే మొదలు పెడతారు రైతులు. చైత్ర వైశాఖ మాసాలలో వ్యవసాయపు పనులు ఉండవు కాబట్టి ఆ సమయంలోనే వివాహాది శుభముహూర్తాలు ఎక్కువగా ఉంటాయి. పూర్వం కొత్తగా పెండ్లైన యువకులు 6 నెలల కాలం పాటు అత్తవారింట్లో ఉండే సాంప్రదాయం ఉండేది. కష్టపడి వ్యవసాయ పనులు చేయవలసిన యువకులు అత్తవారింట్లో కూర్చొని ఉంటే సకాలంలో జరగవలసిన పనులు జరగవు. వర్షాలకు తగినట్లుగా విత్తనాలు చల్లుకునే రోజులు ఇవి. ఇప్పటిలాగా కాలువల ద్వారా నీరు లభించేది కాదు. సరైన సమయంలో విత్తనాలు చల్లకపోతే సంవత్సరమంతా దారిద్ర్యంతో బాధపడవలసి వచ్చేది. అందుకే ఆషాఢ మాసంలో కొత్త కోడలు పుట్టింట్లోనే ఉండాలి, అల్లుడు అత్తవారింటికి వెళ్ళకూడదు అనే నియమం విధించారు పెద్దలు.
అసలు పనిలో సరిగ్గా చేయరని ఈ ఆషాఢమాసం నియమం పెట్టారు. అంతేకాకుండా అనారోగ్య మాసం ఆషాఢం. కొత్త నీరు త్రాగటం వల్ల జ్వరాలు, విరోచనాలు, తలనొప్పి మొదలైన రోగాలు వచ్చే సమయం. స్త్రీలు గర్భం ధరించడానికి మంచి సమయం కాదు. అనారోగ్య దినాలలోనూ అశుభ సమయాలలోనూ గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం కలగదు. ఇన్ని కారణాల వల్ల ఆషాఢమాసాన్ని కొన్ని పనులకు నిషిద్ధం చేశారు మన పెద్దలు. అలాగే ఈ నెలలో తప్పనిసరిగా తినవలసిన పండ్లు నేరేడు పండ్లు. ఈ నెలలో కనీసం ఒక్కసారి అయినా సరే నేరేడు పండ్లు తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ఆషాఢంలో ఒక్క నేరేడు పండు అయినా సరే తినండి. అలాగే ఈ మాసంలో ఒక్కసారైనా సముద్ర స్నానం చేయాలని ఆ క మ వే పేరుతో సముద్ర స్నానానికి అనువైన మాసాలలో ఒకటిగా ఆషాఢ మాసాన్ని పేర్కొన్నారు. ఆషాఢం వరకు సముద్రపు ఉపరితలం ఆవిర్లు కక్కుతూ ఉంటుంది. వర్ష ఋతువుతో పాటుగా అందులోనికి కొత్త నీరు చేరుతుంది. ఆ నీరు ఉరకలు వేస్తూ సముద్రంలోనికి చేరే సమయంలో మొక్కలు ఖనిజాల్లో ఉన్న ఔషధ గుణాలన్నీ తనతో పాటుగా తీసుకువస్తుంది. అలాంటి సముద్ర స్నానం ఆరోగ్యాన్ని అందించి తీరుతుంది. కనుక ఈ మాసం ఒక్కసారైనా సముద్ర స్నానం చేయాలని పెద్దలు చెప్పారు. ఇక ఆషాఢంలో మొదలై దక్షిణాయనం పితృదేవతలకు ఇష్టమైన కాలంగా చెప్పబడుతుంది. కాబట్టి వారి పేరు మీదుగా దానాలు చేసేందుకు ఇది అనువైన సమయం అని అంటారు. ఆషాఢ మాసంలో ఉదయం లేచిన వెంటనే గృహిణులు ఈ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. పేదరికం పోతుంది. మీ ఇంట్లో వారందరికీ కలిసి వస్తుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఏమీ లేదు, ఆషాఢ మాసంలో ఆడవారు ఉదయం లేవగానే 5 నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోండి. ఆ తర్వాత ఇంటి బయటకు వెళ్ళి వీధి వాకిలిని కడగండి, ముగ్గు పెట్టండి. బియ్యం పిండితో పెట్టే ముగ్గు చాలా శ్రేష్టమైనది. కాబట్టి బియ్యం పిండి ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే, ఆడవారు ఆషాఢ మాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి వాకిట్లో కల్లాపు చల్లాలని చెప్పారు. కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరిక లేదు, కొట్టడానికి మట్టి వాకిలి కూడా లేదు. కాబట్టి బిజీ లైఫ్లో ఆడవారు ఉదయమే నిద్రలేచి బ్రష్ చేసుకొని గచ్చు వాకిలిలో కొన్ని నీళ్లు చల్లి కడిగి ముగ్గు పెట్టుకుంటే చాలు. ఇలా ఆషాఢ మాసంలో ప్రతిరోజు ఉదయం ఏ ఆడవారైతే బ్రష్ చేసుకొని ముగ్గు పెడతారో ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఆషాఢ మాసంలో వర్షాలు స్టార్ట్ అవుతాయి. కనుక వర్షం పడిన రోజు ముగ్గులు వేయవలసిన అవసరం లేదు. వర్షం పడిన రోజులు స్కిప్ చేసేసి వర్షం పడని రోజుల్లో ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. ఆడవారు ఇలా ఉదయమే ముగ్గు పెట్టేసిన తర్వాత వంటగదిలోనికి వెళ్ళి టీ, కాఫీ ఇలా ఏదో ఒకటి చేస్తారు కదా. అలా టీ కానీ కాఫీ కానీ పెట్టుకోండి. కానీ పెట్టుకునే ముందు గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత కాఫీలు టీలు తయారు చేసుకోండి. ఇక మూడవ పని ఏమిటంటే ఈ రెండు పనులు చేసిన తర్వాత లేదా ఇంట్లో పనులన్నీ చేసిన తర్వాత తులసి మొక్కకు గ్లాసుడు నీళ్లు పోయండి చాలు. మీరు తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలు ఏమీ చేయవలసిన అవసరం లేదు. జస్ట్ గ్లాస్ నీళ్లు పోయండి చాలు. ఎందుకంటే జీవితాలు ఎంత మోడరన్గా మారిపోతున్నా ఆడవారు ఈ మూడింటిని వదలకూడదని శాస్త్రం చెప్తుంది. ఆషాఢ మాసంలో ఉదయం లేవగానే ఈ మూడు పనులు చేయటం వలన స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది, ఇల్లు క్షేమంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది ఆడవాళ్ళు ఈ మూడు పనులను కూడా ఇంటి పని మనుషులతో చేయిస్తూ ఉంటారు. కానీ ఇంటి మంచి కోరుకునే స్త్రీలు మాత్రమే ఈ పనులు చేయాలి. గృహలక్ష్మిలు మాత్రమే ఈ పనులు చేయాలి. పని మనుషులతో చేయిస్తే ఫలితం వారికి పోతుంది, కానీ మీకు రాదు. కనుక ఆషాఢ మాసంలో ఆడవారు ఉదయం లేవగానే మర్చిపోకుండా ఈ మూడు పనులు చేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది. కనుక ఆడవారు ఎంత బిజీగా ఉన్నా సరే ఆషాఢ మాసంలో మాత్రం ఈ మూడు పనులు వదలకుండా చేయండి. అప్పుడే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.